నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు నవులూరు గ్రామం చూద్దాం. అమరావతి రాజధానిలో మంగళగిరి ప్రక్కనే ఉన్న నవులూరు గ్రామాన్ని చూద్దాం. సిఆర్డిఏ పరిధిలో ఉంది నవులూరు గ్రామం. నవులూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్ట ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. సుదూర ప్రాంతాల నుంచి కూడా స్వామివారి సన్నిధికి వస్తూ ఉంటారు. ప్రసిద్ధి చెందిన నాగేంద్ర స్వామివారి పుట్ట ఈ నవులూరు గ్రామంలోనే చూడొచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం మంగళగిరి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. అంటే మంగళగిరి రైల్వే స్టేషన్ ప్రక్కనే నవులూరు ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి రాజధాని పరిధి, సిఆర్డిఏ పరిధి రాజధానిలో కలుస్తుంది. నవులూరు శివారు ప్రాంతం నుంచి వస్తున్నాం. ఇది ప్రక్కనే మంగళగిరి చూస్తున్నారు కదా, అది మంగళగిరి కొండ అనమాట. నవులూరుకి మంగళగిరికి మధ్యలో రైల్వే స్టేషన్ మనం చూడొచ్చు. రైల్వే స్టేషన్ దాటిన తర్వాత మంగళగిరి, మనం చూస్తుంది నవులూరు అనమాట. అంటే అమరావతి రాజధాని ఎర్రబాలెం నుండి గోలివారి తోట మీదుగా ఇటుగా వచ్చినట్లయితే మనం నవులూరు నుండి మంగళగిరి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. ఈ రహదారిని కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు భవిష్యత్తులో. ఎందుకంటే ఈ నవులూరుకి ఎర్రబాలెం నుండి రైల్వే స్టేషన్కి నిడమర్రు నుంచి కనెక్టివిటీ ఉండే విధంగా జాతీయ రహదారులు త్వరలో విస్తరణ చేయనున్నారు, ఏర్పాటు చేయనున్నారు. ఈ దిశగా భవిష్యత్తులో ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు సిఆర్డిఏ అధికారులు. అభివృద్ధి చెందుతున్న నవులూరు చూస్తున్నాం. ఇక్కడ పశు వైద్యశాలను చూడండి. ఈ ప్రక్కనే ఏరియా పశు వైద్యశాల మనం చూస్తున్నది నవులూరులో ఏరియా పశు వైద్యశాల అనమాట. ప్రాంతీయ పశు వైద్యశాల నవులూరు. ఈ సమీపంలో ఆంజనేయ స్వామివారి సన్నిధి కూడా చూడవచ్చు ప్రక్కనే. ఇటు నుంచి మనం డైరెక్ట్గా వెళ్ళిపోతే మంగళగిరి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. ఈ ప్రక్కనే కనిపించేది రైల్వే లైన్ అనమాట. ప్రక్కగా వెళ్తే మనం నవులూరు గ్రామమే ఇది. ఈ ప్రక్కనే వెళ్ళొచ్చు. ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు భవిష్యత్తులో. అభివృద్ధి చెందుతున్న నవులూరు గ్రామం సిఆర్డిఏ పరిధిలో మనం చూస్తున్నాం. మాజీ ఎమ్మెల్యే గోలి వీరాంజనేయులు గారు కూడా ఈ నవులూరు గ్రామంలోనే ఎమ్మెల్యేగా పనిచేశారు. అంటే మంగళగిరి చెందినప్పటికీ ఎమ్మెల్యే అయిన తర్వాత నవులూరు గ్రామంలోనే ఉన్నారు గోలి వీరాంజనేయులు గారు. ప్రముఖ కాంగ్రెస్ నాయకులు, చేనేత నాయకులు స్వర్గీయ గోలి వీరాంజనేయులు గారు ఈ నవులూరు గ్రామం చాలాసార్లు ఈ పరిసర ప్రాంతాల్లోనే ఉన్నారన్నమాట.
చూడండి, ఇది నవులూరు గ్రామం మెయిన్ రోడ్డు. ఈ ప్రక్కన మనం చూస్తుంది రైల్వే స్టేషన్. మంగళగిరి పశ్చిమ వైపుగా రైల్వే స్టేషన్ అన్నమాట ఇది. అటువైపు తూర్పు వైపు, మనం ప్రస్తుతం పశ్చిమ వైపుగా అభివృద్ధి పనులు చూస్తున్నాం. ప్రత్యేకంగా బుకింగ్ కౌంటర్, ప్రయాణికులకి విశ్రాంతిశాల, ఈ విధంగా ప్రధాన ద్వారం ఆధునీకరణ, ఈ విధంగా నిర్మాణాలన్నీ చేపడుతున్నారు. ప్రత్యేకంగా పార్కు పార్కింగ్ సదుపాయం కూడా ఏర్పాటు చేశారు ఇటువైపుగా. నిర్మాణాలన్నీ దాదాపుగా తొంభై శాతానికి పైగా పూర్తి అయినాయని చెప్తున్నారు ఇక్కడ అధికారులు. చూడండి, కనిపించేది అక్కడ పార్కింగ్ షెడ్ అనమాట. అమరావతి గుర్తుగా ఏ సింబల్ ఉండే విధంగా, అమరావతి ఖ్యాతి పెంచే విధంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు పైలాన్లు. అదేవిధంగా అటువైపు కంటే తూర్పు వైపుగా మంగళగిరి చేనేత ప్రసిద్ధి కాబట్టి మగ్గం నేస్తున్న మహిళ చేనేత బ్రాండ్ అంబాసిడర్గా తూర్పు వైపు బుకింగ్ కౌంటర్ వైపుగా అటువైపు ఏర్పాటు చేశారు. మనం నవులూరు పశ్చిమ వైపుగా చూస్తున్నాం. రైల్వే స్టేషన్కి పడమర వైపుగా నవులూరు గ్రామ సరిహద్దులో ఈ రైల్వే స్టేషన్ ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాం అనమాట. బుకింగ్ కౌంటర్, ప్రయాణికుల విశ్రాంతిశాల ఇవన్నీ కూడా నిర్మాణాలు చేపట్టారు. దాదాపుగా తొంభై శాతం పైగా పనులు అయిపోయినాయి. ఒక పది శాతం పనులే మిగిలినాయి అని చెప్తున్నారు. రంగులు కూడా వేస్తున్నారు. ఈ విధంగా ఇటు నుంచి మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళినట్లయితే మనం నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళిపోవచ్చు. మంగళగిరి రైల్వే స్టేషన్ నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్కి వెళ్ళిపోవచ్చు అనమాట. రైల్వే స్టేషన్లు ఆధునీకరణ చేస్తున్న దిశగానే మంగళగిరి రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తున్నారు. రాష్ట్రంలో చాలా రైల్వే స్టేషన్లు కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఈ దిశగా ఈ మంగళగిరి స్టేషన్ కూడా ఈ విధంగా బిల్డింగ్ నిర్మాణాలు చేపట్టి పెరుగుతున్న ప్రయాణికులకు అనుగుణంగా భవిష్యత్తులో అమరావతి రాజధాని ఆవిర్భావం చెందే దిశగా ఈ సమీప ప్రాంతాల నుంచి కూడా ఎక్కువ మంది ప్రయాణికుల రద్దీ ఉండే అవకాశం ఉంది కాబట్టి ఈ దిశగా ఈ విధంగా ప్రత్యేకంగా నిర్మాణాలు, బిల్డింగ్ నిర్మాణాలు, ప్రయాణికుల వసతిశాల ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. పైన జానపద చిత్రాలు కూడా ఈ విధంగా వేస్తున్నారు చూడండి. గ్రామీణ వాతావరణం, జానపద చిత్రాలు ఇవన్నీ కూడా తెలుగు భాషకు సంబంధించిన, తెలుగు సంస్కృతి వికాసానికి సంబంధించిన చిత్రాల ద్వారా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. మంగళగిరి రైల్వే స్టేషన్ పశ్చిమ వైపు అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. అమరావతి రాజధానికి సమీపంలో నవులూరు గ్రామంలోనే ఆనుకొని ఉన్న మంగళగిరి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. నిత్యం విజయవాడ, గుంటూరు చాలామంది రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అదేవిధంగా గూడ్స్ లైన్ కూడా ఎప్పుడు ఇటుగా ఎక్స్ప్రెస్ లైను వెళ్తూ ఉంటుంది. మరిన్ని రైల్వే మరిన్ని రైళ్లు ఇటుగా వస్తాయి కాబట్టి, ఎక్కువ బళ్ళు భవిష్యత్తులో వస్తాయి కాబట్టి పెరుగుతున్న రద్దీకి ప్రయాణికులకు అనుగుణంగా మూడవ లైన్ నిర్మాణం చేపట్టాలని కూడా చాలా కాలం నుంచి కోరుతున్నారు ప్రయాణికులు. ఈ దిశగా కృష్ణా కెనాల్ నుండి తాడేపల్లి కృష్ణా కెనాల్ నుండి మంగళగిరి మీదుగా గుంటూరు వరకు మూడవ రైల్వే నిర్మాణం గురించి ఇటీవల పరిశీలన చేశారు. డిపిఆర్ కోసం రైల్వే శాఖ అధికారులకి నివేదిక సమర్పించారు రైల్వే శాఖ అధికారులు. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో మూడో లైన్ నిర్మాణం కూడా చేపట్టినట్లయితే ప్రయాణికులకి మరింత వసతి సౌకర్యం కలిగించిన వారు అవుతారని చాలామంది ఇక్కడ చెప్తున్నారు. చూడండి, పైనుంచి చూస్తే ఇటువైపుగా రెండు ద్వారాలు ఏర్పాటు చేశారు. అమరావతి పైలాన్ కూడా అక్కడ ఏర్పాటు చేశారు. చూడండి, ఈ విధంగా రంగులు వేసి అభివృద్ధి పదంలో ముందుకు దూసుకు వెళ్తుంది మంగళగిరి రైల్వే స్టేషన్ అని చెప్పొచ్చు. అమరావతి రాజధాని వాసులు ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. అంటే గుంటూరు విజయవాడకి మధ్య మార్గంలో ఉంది కాబట్టి హైదరాబాద్ వెళ్ళాలంటే మంగళగిరి నుంచి చాలామంది రైతులు, ప్రజలు ఇటు నుంచి వెళ్తున్నారనమాట. భవిష్యత్తులో పెద్ద నగరంగా రూపాంతరం చెందే అవకాశం ఉంది కాబట్టి ఈ నవులూరు కూడా ఒక ఆరోగ్య సిటీగా ఏర్పాటు చేస్తారు. ఆరోగ్య కేంద్రంగా నవనగర నగరాల్లో ఆరోగ్య కేంద్రంగా నవులూరిని విస్తరణ చేస్తారనమాట. ఈ దిశగా ఈ ప్రాంతంలో ఇక్కడ సమీపంలోనే ఎయిమ్స్ హాస్పిటల్ ఉండటం, మంగళగిరిలో ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఉండటం, అదేవిధంగా చిన్నకాకానిలో జనరల్ ఆసుపత్రి నిర్మాణం ఉండటం వల్ల ఈ నవులూరు మరింత అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందని చెప్తున్నారు. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఈ రైల్వే స్టేషన్ ఆధునీకరణ చేసినట్లుగానే భవిష్యత్తులో ఈ ప్రాంతంలో కొన్ని పరిశ్రమలు కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులు కూడా కోరుతున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమరావతి రాజధాని విశేషాల గురించి, అభివృద్ధి గురించి, ప్రగతి గురించి, ప్రభుత్వ విధానాల గురించి ఏపీ అమరావతి ఛానల్లో మీరు చూడవచ్చు. ప్రస్తుతం మనం అమరావతి రాజధాని నవులూరు ప్రక్కనే గల మంగళగిరి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. నవులూరులో కూడా రోడ్లు, సీసీ రోడ్లన్నీ జా చాలా వరకు పూర్తి చేశారు. జాతీయ స్థాయి రహదారులు కూడా త్వరలో నిర్మాణం చేపడతారు. నిడమర్రు నుంచి నవులూరు కలుపుకుంటూ ఒక పెద్ద రహదారి వస్తుంది. అదేవిధంగా ఎర్రబాలెం నుంచి కూడా ఒక లైన్ వస్తుంది. ఈ విధంగా రహదారులకి కనెక్టివిటీ ఉండే విధంగా నవులూరిని అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. నవులూరు శివారు ప్రాంతంలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియాన్ని కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. నవులూరు, అమరావతి.